అమిత్ షా అమిత్ షా బిజెప్ బిజెప్ కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ కాపాడుకుందాం కాపాడుకుందాం రాజ్యాంగంలో కబాడుకుందాం కాపాడుకుందా కబాడుకుందాం కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని కాపాడుకుందాం కాపాడుకుందాడు భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి పైన ఏదైతే బీజేపీ ముందు నుంచి కూడా ఆర్ఎస్ఎస్ మన సిద్ధాంతాన్ని అనుసరిస్తూ ఏదైతే రాజ్యాంగాన్నే మారుస్తానంటటువంటి దుష్టమైన కార్యక్రమం ఈ రోజు చేపడుతా ఉంది ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని తీసేసి ఈ రోజు సావర్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగాన్ని మన ధర్మాన్ని ఇలా ఈ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తా ఉంది దీని పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకిస్తున్నాం మొన్నటి రోజు అమిత్ షా గారు చేసినటువంటి ఏదైతే భారతదేశంలో ఉండే రాజ్యాంగం పార్లమెంట్ లో మొన్నటి దినం అంబేద్కర్ గారు అంబేద్కర్ గారు అని చెప్పేసి అంబేద్కర్ గారిని అవమానపరచడం జరిగింది అదే మేము చెప్తున్నాం మేము దేవుడేవో ఉన్నాడో చూడలేదు కానీ ఈ రోజు భారత భారత నిర్మాత భయ రకంగా మాట్లాడుతున్నామంటే అంబేద్కర్ గారే మా దేవుడు అని చెప్పేసి మేము సమాఖంగా చెప్పదలుచుకుంటున్నాం ఉన్నా లేదో ఎవరికి కనబడ్డు అరే బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో పొందుపరిచినాం కాబట్టి ఈ రోజు భారతదేశంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు అణారుల వర్గాలు బరువు వలీన వర్గాలు ఈ రోజు మాట్లాడగలుగుతున్నాం చదువుకోగలుగుతున్నాం మేము కూడా ఉద్యోగాలు చేయగలుగుతున్నాం సమాజంలో గౌరవంగా ఉన్నామంటే కేవలం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఆ రాజ్యాంగానికి ఆ రోజు అంబేద్కర్ గారు ఏ రకంగా కాంగ్రెస్ పార్టీ మద్దతు ఆ రోజు పార్లమెంట్ లో రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడం జరిగింది రాజ్యాంగాన్ని ప్రవేశపెట్టడమే కాదు గడిచిన యాభై మూడు సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో భారత రాజ్యాంగం ఏ రకంగా ఉందో ఆ రాజ్యాంగాన్ని నడపడం జరుగుతుంది ఈ రోజు కేంద్రంలో బీజేపీ పదకొండు సంవత్సరాల్లోనే భారత రాజ్యాంగం పట్ల కొన్ని వందల సార్లు అనుచిత వ్యాఖ్యలు అదేవిధంగా రాజ్యాంగమే తప్పు పడుతూ ఈ రోజు పూర్తి స్థాయిలో ముందు నుంచి కూడా భారత రాజ్యానికి వ్యతిరేకం ఏదైతే ఉందంటే ఆర్ఎస్ఎస్ సాగర్కర్ అదే విధంగా భారతీయ జనతా పార్టీ అని చెప్పేసి క్లుప్తంగా మీ మేము చెప్పదలుచుకున్నాం ఈ రోజు భారత రాజ్యాంగాన్ని పూర్తి స్థాయిలో అవమానపరుస్తూ గత ఏ రోజు నుంచి అయితే రాజ్యాంగాన్ని పొందుపరుచిందో ఆ రోజు నుంచి కూడా ఎప్పుడప్పుడు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్పి చూ ఎదురు చూస్తా అంటే ఎవరైతే ఉన్నారంటే బీజేపీ ఆర్ఎస్ఎస్ బీజేపీ ఆర్ఎస్ఎస్ ఆడలు సాగరీయం అడగలు పడతారు కలిసిపోతాం ఏదైతే నవ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆశయాలు కొనసాగిస్తాం ఎస్ మాకు దేవుడు అంబేద్కరే మేము పూర్తి స్థాయిలో నమ్ముతున్నాం అంబేద్కర్ గారి ఇచ్చిన చనువుతో అంబేద్కర్ గారు ఇచ్చిన రాజ్యాంగం మేమందరం ఈ రకంగా ఉన్నామని చెప్పి మరొక్కసారి రేచుకోవేసుకుంటూ రాజ్యాంగాన్ని కాపాడుకుంటామని చెప్పి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల అందరినీ ముందుగా బిజెపి నాయకులకు ఆర్ఎస్ఎస్ మనవాద సిద్ధాంతాన్ని ఏదైతే అమలుపిస్తున్నారో వాళ్ళందరూ కూడా హెచ్చరిస్తున్నాం జవాబు చెప్పాల్సిన అవసరం ఉంటుంది